తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా కడప నడిబొడ్డులో నిర్వహిస్తున్న మహానాడులో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. చాలామంది సీనియర్ నేతల్ని గౌరవించుకుంటూనే యువతకి ప్రాధాన్యత ఇచ్చారు అనే విషయం క్లారిటీ వచ్చేసింది. ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ జెండా నాంపల్లి రామకృష్ణ స్టూడియోలో లాగింది మొదలు ఇప్పటిదాకా పదవులు అతుక్కొని కూర్చున్నారు చాలామంది. అయితే అశోక్ గజపతిరాజు అంటే పెద్దవాళ్ళు స్వచ్ఛందంగా తప్పుకొని ఆ కూతుర్ని రంగంలోకి దింపాడు. ఇక యనమల రామకృష్ణుడు అయితే ఆయన కూడా ఈ మధ్య కాలంలోనే ఎమ్మెల్సీ పదవి కూడా అయిపోయింది. ఎమ్మెల్సీ పదవి అయిపోయిన నాటికే కూతుర్ని ఎమ్మెల్యే చేశాడు, ఒక అల్లుడిని ఎంపీ చేశాడు, ఇంకొక వియ్యంకుడు ఎమ్మెల్యే అయిపోయినాడు. వాళ్ళ ఫ్యామిలీలోనే మూడు పదవులు ఉన్నాయి. అయితే తెలుగుదేశం పార్టీ కూటమికి గవర్నర్ పదవి ఒకటి వచ్చే అవకాశం ఉంది. ఆ పదవి యనమల రామకృష్ణుడిగా, అశోక్ గజపతిరాజుగా అనే విషయంలో కొంత సందిగ్ధత కొనసాగుతూ ఉంది. అయితే నిన్న మహానాడులో క్లారిటీ వచ్చేసింది. యనమల రామకృష్ణుని కొంచెం దూరంగానే పెట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. అశోక్ గజపతిరాజు విషయంలో మాత్రం ఎవరికి ఒక్కరికి కూడా అసంతృప్తి లేదు. మచ్చలేని నేత, అవినీతి ఆరోపణలు ఆయన మీద చేయాలన్నా కూడా ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆయన ఆస్తులే దాదాపు పన్నెండు వేల ఎకరాలు ట్రస్ట్కి, విద్యా సంస్థలకి, దేవాలయాలకి రాసిచ్చిన జమీందారులు. ఒక ఎకరం కూడా ఆయన ఎక్కడ కబ్జా చేయాలని కానీ ఆయనకు ఆలోచన లేదు. వాళ్ళకున్న ఆస్తులే సమాజానికి ఇచ్చారు. ఇక ఆయన వంశంలో ఉన్నటువంటి ఆయన వారసురాలు కూతురు కూడా అలాగనే ఉన్నారు. అందువల్ల అశోక్ గజపతిరాజు నలభై మూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో కూడా ఎక్కడా కూడా అవినీతి మచ్చ అనేది ఆయనకు లేదు. కేంద్రంలో మంత్రి పదవి చేస్తూ కూటమిలో నుంచి బయటకు వచ్చిన రెండు నిమిషాలకే ఆయన రాజీనామా చేసి కనీసం ఆఫీసులో మంత్రి సీట్లో కూడా కూర్చోకుండా ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చిన నేత. గవర్నర్ పదవి విషయంలో యనమల రామకృష్ణుడికి ఇవ్వాలా, అశోక్ గజపతిరాజుకి ఇవ్వాలా అని కాటాలో పెట్టినప్పుడు అశోక్ గజపతిరాజు వైపే ఎక్కువ మంది మొగ్గు చూపుతూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో అశోక్ గజపతిరాజు ఒక పెద్ద రాష్ట్రానికే గవర్నర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. యనమల రామకృష్ణుడి విషయంలో రాజ్యసభ పంపించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా అవకాశం దక్కితే దక్కొచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే వృద్ధ నేతలను దాదాపుగా పార్టీ కార్యక్రమాలకి దూరంగానే పెడుతున్నారు, కేవలం సలహాలకే పరిమితం చేస్తూ ఉన్నారు. నలభై మూడు సంవత్సరాల నుంచి చాలా కష్టపడ్డారు, ఇక రెస్ట్ తీసుకోమని చెప్పగానే చెప్తున్నారు. ఒక యూత్ టీం లోకేష్ సిద్ధం చేసుకున్నారు ఒక ఇరవై మందితో. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది తెలుగుదేశం పార్టీలో యాభై నుంచి యాభై ఐదు, అరవై సంవత్సరాల వాళ్ళు, నలభై ఐదు వాళ్ళు చాలామంది ఉన్నారు. రాబోయే రోజుల్లో యూత్కి మరింత ప్రోత్సాహం ఇస్తూనే పెద్దల సలహాలు తీసుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. మరొకసారి పార్టీ అధ్యక్షుడిగా chandrababu naidu జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈరోజు లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్గా అయ్యే అవకాశం స్పష్టంగా ఉంది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి Mahanadu లో మహాసంబరం జరగబోతా ఉంది. కడపలో పెద్ద ఎత్తున ఐదు లక్షల పైగా జనం హాజరయ్యే అవకాశం ఉంది. అయితే వాతావరణం అనుకూలిస్తుందా లేదా అనేది కొంత అనుమానాలు ఉన్నాయి. రాబోయే కొద్ది గంటల్లో ఏం జరగబోతా ఉంది అనేది మనం మరో వీడియోలో తెలుసుకుందాం.